మిత్రులందరికీ comrade Vivek, comrade Soni, comrade Kamala అమరులై 10 సంవత్సరాలు గడిచిన సందర్భంగా వారి 10వ వర్ధంతి సందర్భంగా మనం ఈరోజు స్మారకోపన్యాసాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ స్మారకోపన్యాసానికి పిలిచినంతనే వచ్చినటువంటి మిత్రులకి, బంధువులకు, స్నేహితులకు, ఉద్యమ సహచరులకు అందరికీ కూడా ధన్యవాదాలు. Vivek 2015 జూన్ పాఠశాలలు తెరుస్తున్న సందర్భం, పాఠశాలలోకి పిల్లలు అప్పుడప్పుడే వస్తూ ఆ పాఠశాలలన్నీ కూడా అంతవరకు ఎండాకాలంలో వెలవెలబోయిన పాఠశాలలు కళతో విచ్చుకొని పోతున్నటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో మరోవైపు సమాజంలో అసమానతలు ఉండొద్దని, ఆ అసమానతల్ని రూపుమాపడం కోసం అనన్యమైనటువంటి త్యాగాలతో ముందుకెళ్ళినటువంటి ఒక యువతరం అదే రోజు రాజ్యహింస గురై లంకపల్లి దగ్గరి అడవుల్లో ఒక ఏకపక్షమైన కాల్పుల్లో హత్యకు గురి కావడం జరిగింది. అట్లా అమరులైన వాళ్ళే comrade Vivek, comrade Soni, comrade Kamala. ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి ప్రజా పోరాటాలు జరిగినాయి. ఈ ప్రజా పోరాటాలే సమాజాన్ని ముందుకు నడిపించేటువంటి చలనాలైనాయి. ఆ చలనాలలో భాగంగానే మనం అనేకమైన ఉద్యమాలను చూస్తాం ప్రపంచవ్యాప్తంగా. భారతదేశంలో కూడా ఎన్నో వందల సంవత్సరాలుగా ఆదివాసీలు తమ హక్కుల కోసం, విముక్తి కోసం పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నది. ఆ తరతరాలుగా సాగుతున్న పోరాటంలో భాగంగానే బ్రిటిష్ సామ్రాజ్యవాదం భారతదేశానికి వచ్చి ఆక్రమించిన తర్వాత జాతీయోద్యమం ఒక గొప్ప వెలువగా సాగినటువంటి సందర్భం. ఆ జాతీయోద్యమ సందర్భంలోనే మన తెలంగాణ ప్రాంతంలో నైజాంకు వ్యతిరేకంగా, ఇక్కడ ఉన్నటువంటి దొరల గడీలకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా ఒక వీరోచితమైన తెలంగాణ పోరాటం సాగినటువంటి సందర్భం. అట్లానే ఈ దేశంలో కులం ఒక ప్రధాన సమస్యగా ఉండి ఎంతో కాలం నుంచి అణగారినటువంటి కులాలని అణిచివేస్తున్న సందర్భం, వర్ణాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ ఒక అంటరానితనంగా వెలివేస్తున్నటువంటి సందర్భంలో అనేక ప్రజా ఉద్యమాలు ఈ దేశంలో జరిగినాయి. జ్యోతిబా ఫూలే లాంటి వాళ్ళు, సావిత్రిబాయి ఫూలే, ఇంకా ఇంకా మున్ముందు కూడా ఎంతోమంది సామాజిక ఉద్యమాలు చేస్తూ ఈ దేశంలో దళిత బడుగు బలహీన వర్గాలకి, స్త్రీలకు విద్య కావాలని చెప్పి కోరుకొని ఆ విద్య కోసం ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఈ అనేక పోరాటాలు, అనేక వెలువల సందర్భంగా సమాజంలో ఎన్నో మార్పులు వచ్చినాయి, గతిశీలమైనటువంటి మార్పులు వచ్చినాయి. ఆ మార్పులన్నీ చూసిన వాళ్ళు ఉన్నారు, వింటున్న వాళ్ళు మనం. ఆ సందర్భంలోనే చాలా చైతన్యము, మార్పులు వచ్చిన సందర్భం ఉంది. అట్లానే వర్తమాన సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎన్నో బాధలు పడుతున్న సందర్భం మనందరికీ తెలిసిందే. చిన్నారులను చిందిపేస్తున్న సందర్భం ఉంది. మొత్తం ఆ దేశాన్ని, ఆ ప్రజలని నాశనం చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. భారతదేశానికి వస్తే కుల మత వర్గ విభేదాలు ఇక్కడ కొనసాగుతున్నాయి. స్త్రీలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. మతం పేర, కులం పేర విభజన తీస్తూ దాని ద్వారా లబ్ధి పొందేటువంటి తరాలు వచ్చినాయి. ఒక పక్కన ఈ సమాజాన్ని ముందుకు నడిపిస్తూ తమ శ్రమతో సమాజాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి శక్తులన్నీ కూడా అణగారిపోతున్న సందర్భంలో కేవలం పిడికెడు మంది సంపన్నులు, పెట్టుబడిదారి వర్గాలు ఈ దేశాన్ని ఏలుతున్న సందర్భం.
దానికి పాలక వర్గాలు ఒత్తాసు పలుకుతూ ఉన్నటువంటి సందర్భం. ఒక పక్క మతాన్ని రాజేస్తూ మరో పక్క కార్పొరేటీకరణం తీసుకొస్తూ ఈ దేశాన్ని పీడిత ప్రజలకు వ్యతిరేకంగా నడుస్తున్న సందర్భం మనకు కనిపిస్తున్నది. జాతీయోద్యమం అనంతరం భారతదేశంలో ఒక మార్పుల కోసమని వచ్చినటువంటి రాజ్యాంగం అనేక హక్కులను కల్పించింది. ఆ హక్కులు అన్ని వర్గాల వాళ్ళకు కల్పించింది. ఆ అన్ని వర్గాల వాళ్ళకు కల్పించినటువంటి హక్కులు ఇవాళ అణిచివేయబడుతున్న సందర్భాన్ని చూస్తున్నాం. ఈ అణిచివేయబడుతున్న సందర్భంలో గత సంవత్సర కాలంగా ఆదివాసీలు ఎన్నో సంవత్సరాల కాలంగా మన భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీలు ఆ అడవులను కాపాడుతూ, ఆ అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను కాపాడుతూ, ఆ అడవి సంపదనంతా కూడా ఈ దేశానికి అందజేయాలని త్యాగాలతో వాళ్ళ కాళ్ళ కింద నేలను కాపాడుతున్న సందర్భంలో ఆ నేలని పరాధీనం చేసేటువంటి ప్రయత్నంలో ఏ ప్రాంతాన్ని కాపాడుతున్నారో ఆ ఆదివాసీలే హననం అవుతున్న సందర్భం ఉన్నది. ఆ సందర్భాన్ని మనం కళ్ళారా చూస్తున్నాం. ఇలాంటి ఒక అణిచివేత సందర్భంలో మనమంతా ఇక్కడ కూడుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా vivek కాక ఎంతోమంది అమరులు కూడా ఏ త్యాగాలతో ముందుకు వెళ్ళారో ఆ త్యాగాలను మనం స్మరించుకోవడమే కాదు, ఈ సమాజ మార్పులో మనం కూడా భాగం కావడం, దానికోసం మనం ఏం కార్యాచరణ చేయాలో ఆ కార్యాచరణ ఆలోచించుకోవడం, అందులో భాగంగా ఈరోజు ప్రతి సంవత్సరం చేస్తున్నట్టుగానే ఈరోజు కూడా స్మారకోపన్యాసాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ స్మారకోపన్యాసానికి వీక్షణ సంపాదకులు వేణుగోపాల్ సార్ రావడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని యుద్ధం శాంతి అనేటువంటి ఒక అంశాన్ని తీసుకున్నాం మనం. ఆ అంశం మీద మాట్లాడుకొని ప్రస్తుత వర్తమాన సమాజంలో మన బాధ్యత ఏంటో తెలుసుకుందామనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అనేక మంది మొత్తం మన ప్రపంచంలో అనేక త్యాగాలతోటే ప్రపంచం ముందుకు సాగుతున్నది. ప్రపంచం ముందుకి ఈరోజు ఒక చైతన్యశీలమైనటువంటి ప్రాంతంగా నడుస్తున్న సందర్భంగా భారతదేశంలో ఈ పీడన ఉండొద్దని, దోపిడీ ఉండొద్దని, సమసమాజం రావాలని చెప్పి ఎంతోమంది నవ యువకులు ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. ఇప్పటికీ అవి కొనసాగుతున్నాయి. ఈ కొనసాగుతున్న సందర్భంలో నేడు vivek, కమల, సోనియా కాకుండా వందలాది అమరులు ప్రాణ త్యాగాలు చేసి ఈ సమాజాన్ని ప్రకాశవంతం చేయడానికి, సమాజాన్ని ముందు తీసుకుపోవడానికి, పీడన లేని సమాజం చేయడానికి ప్రయత్నం చేసి రక్తతర్పణం చేశారు. వాళ్లకు నివాళులర్పించడానికి ఒక్క నిమిషం అందరం కూడా మౌనం పాటిద్దాం.